అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం గం గణపతియే నమః. Sanatana Devalayala Rajamargam యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వచ్చేసాను మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. పర్యావరణాన్ని కాపాడాలి, పర్యావరణాన్ని రక్షించాలి అనే ఉద్దేశంతో eco friendly ganesh మట్టి విగ్రహాల పరిశ్రమను స్థాపించారు. పర్యావరణ ప్రేమికులు పర్యావరణాన్ని కాపాడడానికి ఇలాంటి మట్టి విగ్రహాలపై ఆసక్తి చూపిస్తున్నారు. నాగోల్ మెట్రో స్టేషన్ కి దగ్గరలో శిల్పారామం ఉంది కదా, ఆ శిల్పారామం పక్కనే ఈ షాప్ ఉంటుంది. eco friendly ganpati మట్టి విగ్రహాలు ఇక్కడ హోల్సేల్ గా దొరుకుతాయి. యాభై ఐదు రూపాయల నుండి ఐదు వేల రూపాయల వరకు ఇక్కడ మనకి హోల్సేల్ ప్రైస్ లో ఇస్తారు. ఈ మట్టి విగ్రహాలని కుందన్తోటి ఎంత బాగా అలంకరించారో చూడండి, ఎంత అద్భుతంగా కనపడుతున్నాడో మన గణపయ్య.
వినాయకుని పండుగ వచ్చేస్తుంది, మీకందరికీ తెలిసిన విషయమే. ఈ వినాయక చవితికి స్పెషల్ అట్రాక్షన్ ఏంటి అంటే వినాయకుడే. ఒక్క అడుగు దగ్గర నుండి యాభై అడుగుల అడుగు వరకు వినాయకులు ఈ పండగ సందర్భంగా వీధి వీధిన, వాడ వాడన పూజలందుకుంటాయి. అయితే ఇక్కడ ఇంకా స్పెషల్ ఏంటి అంటే eco friendly ganesha. మట్టి గణపతిని పూజిద్దాం, మన పర్యావరణాన్ని కాపాడదాం. ప్రస్తుత కాలంలో అందరూ మట్టి వినాయకులనే పూజిస్తున్నారు. అంతేకాకుండా మన హిందూ సాంప్రదాయం ప్రకారము మట్టి వినాయకులనే పూజించాలి. మట్టి వినాయకులను పూజించడమే ఎంతో శ్రేష్టము. మా చిన్నప్పుడు మేం మట్టిని సేకరించి ఇంటి దగ్గరే వినాయకుని ప్రతిమలను తయారు చేసి వాటినే పూజించేవాళ్ళము. ఆ తర్వాత తర్వాత కాలంలో ఏమైందంటే రంగురంగుల వినాయకులను చూసి ఎంతో బాగున్నాయి అంటూ వాటిని పూజించడం మొదలుపెట్టారు. ఆ వినాయకులని చెరువుల్లో కలపడం ద్వారా నీటి పొల్యూషన్, వాతావరణ పొల్యూషన్ ఎక్కువ అయింది. మళ్ళీ ఈ మధ్య కాలంలో మట్టి గణపతులను పూజించడం మొదలుపెట్టారు. కొన్ని స్వచ్ఛంద సేవా సంస్థలు ఈ మట్టి వినాయకులను ఉచితంగా భక్తులకు అందజేస్తున్నారు.
ఇప్పుడు మట్టి వినాయకుల ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందామా? మట్టి వినాయకులు సహజ పదార్థాలతో తయారవుతారు. ఇవి నీటిలో కలిసిపోయి ప్రకృతికి హాని కలిగించవు. ప్లాస్టర్ ఆఫ్ పారిస్ పిఓపి విగ్రహాలు నీటిలో కరగవు. రసాయనాలు విడుదల చేసి జల వనరులను కలుషితం చేస్తాయి. దీని వలన జలచరాలకు హాని కలుగుతుంది. ప్రాచీన కాలంలో పూజల కోసం ఉపయోగించేది మట్టితో చేసే విగ్రహాలే. ఇవి సాంప్రదాయాన్ని నిలబెట్టే విధంగా ఉంటాయి. మట్టి వినాయకులు ప్రకృతి రీతిలో చక్కటి హస్తకళతో తయారు చేయడంతో వాటికి ప్రత్యేక అందం ఉంటుంది. ఈ మట్టి వినాయకుల వల్ల ఉపయోగాలేంటో తెలుసా? సులభంగా పూజ చేయవచ్చు. మట్టి వినాయకులు తక్కువ ఖర్చుతో అందుబాటులో ఉంటాయి. పూజ అనంతరం వీటిని ఇంటి తోటలో లేదా కుండలో నాటి మొక్కల వద్ద కలిపేసుకోవచ్చు. మట్టి విగ్రహాలను నీటిలో కలిపిన తర్వాత ఆ మట్టిని తిరిగి మొక్కల కోసం ఉపయోగించుకోవచ్చు. స్కూళ్లలో మట్టి గణేషుని తయారు చేయడం ద్వారా విద్యార్థుల్లో పర్యావరణ హితంగా ఉండాలనే భావన కూడా పెంపొందుతుంది. ఈ వినాయకుల తయారీ ప్రక్రియ ఎలా ఉంటుందంటే, సహజ మట్టిని ఎంచుకుంటారు. నది మట్టి లేదా సావని మట్టి. ఆ మట్టిని నానబెట్టి మెత్తగా చేసి అచ్చులతో నింపుతారు. ఆ తరువాత గణేశుని రూపాన్ని చెక్కుతారు. ఎండిన తర్వాత సహజ రంగులలో అలంకరిస్తారు. ఇక నిమజ్జన సమయంలో అయితే ఇంట్లోనే చిన్న తొట్టిలో నీరు పోసి మట్టి గణేశుణ్ణి నిమజ్జనం చేసుకోవచ్చు. ఆటి ఆ నీటిని తోటకు లేదా మొక్కలకు ఉపయోగించుకోవచ్చు. మట్టి వినాయకుల వాడకం వల్ల పర్యావరణాన్ని కాపాడవచ్చు, సంస్కృతిని నిలబెట్టుకోవచ్చు, భవిష్యత్తు తరాలకు మంచి మార్గం చూపవచ్చు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పిఓపి విగ్రహాల వల్లే చేపలతో పాటు నీటి జీవులకు హానికరం కలిగిస్తాయి. అందుకే ఇప్పుడు ఈ మధ్యలో మట్టి గణేశులనే ఎక్కువగా పూజిస్తున్నారు.
ఆరు ఇంచుల నుంచి ఆరు అడుగుల వరకు మట్టి విగ్రహాలు మనకి ఇక్కడ హోల్సేల్ ప్రైస్కి దొరుకుతాయి.
ఈ మట్టి వినాయకుల పూజ, ఆ విగ్రహాలు మనసుకు ఎంతో ప్రశాంతతను అందిస్తాయి. సహజ పదార్థాల్లో చేసిన విగ్రహం పూజకి మరింత పవిత్రతను తీసుకొస్తుంది. చూశారు కదా, మీరు కూడా అందరూ మట్టి విగ్రహాలని వాడుతారని, పర్యావరణాన్ని కాపాడుతారని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుకొస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.